విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానని చెప్పిన కాడి నుంచి పదమూడు వందల డెబ్బై రోజులు పైచిలుగా ఉద్యమం చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అలాగే కార్మికులకు రావాల్సినటువంటి జీతాలు కానీ కార్మికులకు రావాల్సినటువంటి బాకీలను కూడా చెల్లించాలి. మేము ఎందుకు ఎన్డీఏ ప్రభుత్వాన్ని నమ్ముతున్నామంటే రెండు వేల టైం బీఐఎఫ్ఆర్కి వెళ్ళిపోయినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అప్పుడు ఇదే ఎన్డీఏ ప్రభుత్వం కాపాడి కాపాడడం జరిగింది. ఎందుకంటే అప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, దేశంలో వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఈ స్టీల్ ప్లాంట్ కాపాడారు. అలాగే మరొకసారి రేపు ప్రధానమంత్రి గారి పర్యటనకు వస్తా ఉన్నారు. ప్రధానమంత్రి గారు కూడా దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగుతుంది, ఈ స్టీల్ ప్లాంట్కు భూములు ఇచ్చే నిర్వాసితులు శాశ్వత పరిష్కారం చూపిస్తామని ప్రకటన చేయాలని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రైవేటీకరణ చేస్తానని చెప్పిన కాడి నుంచి పదమూడు వందల డెబ్బై రోజులు పైచిలుగా ఉద్యమం చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అలాగే కార్మికులకు రావాల్సినటువంటి జీతాలు కానీ కార్మికులకు రావాల్సినటువంటి బాకీలను కూడా చెల్లించాలి. మేము ఎందుకు ఎన్డీఏ ప్రభుత్వాన్ని నమ్ముతున్నామంటే రెండు వేల టైం బీఐఎఫ్ఆర్కి వెళ్ళిపోయినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అప్పుడు ఇదే ఎన్డీఏ ప్రభుత్వం కాపాడి కాపాడడం జరిగింది. ఎందుకంటే అప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, దేశంలో వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఈ స్టీల్ ప్లాంట్ కాపాడారు. అలాగే మరొకసారి రేపు ప్రధానమంత్రి గారి పర్యటనకు వస్తా ఉన్నారు. ప్రధానమంత్రి గారు కూడా దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగుతుంది, ఈ స్టీల్ ప్లాంట్కు భూములు ఇచ్చే నిర్వాసితులు శాశ్వత పరిష్కారం చూపిస్తామని ప్రకటన చేయాలని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో కొన్ని హాస్యాస్పద వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక, ప్రభుత్వ రంగ పరిశ్రమల వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ఓ కార్మిక ప్రదర్శన ప్రారంభమవుతూ ఉంది. ఈ ప్రదర్శన ఇక్కడ బయలుదేరి కొత్త గాజువాక మీదుగా మరలా ఈ పాత గాజువాక కూడా చేరుకుని ఇక్కడ బహిరంగ సభ కూడా పెట్టబోతా ఉన్నాం. ఈ సభ నుంచి కేంద్రంలోని మోడీ గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఆయా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ఆధునిక దేవాలయాలను మోడీ ఆ రోజు నెహ్రూ గారు చెబితే ఇవి చావడానికి పుడతాయి, కొన్ని యవనంలో చేస్తే కొన్ని వృద్ధాప్యంలో చచ్చిపోతాయని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక, ప్రభుత్వ రంగ పరిశ్రమల వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ఓ కార్మిక ప్రదర్శన ప్రారంభమవుతూ ఉంది. ఈ ప్రదర్శన ఇక్కడ బయలుదేరి కొత్త గాజువాక మీదుగా మరలా ఈ పాత గాజువాక కూడా చేరుకుని ఇక్కడ బహిరంగ సభ కూడా పెట్టబోతా ఉన్నాం. ఈ సభ నుంచి కేంద్రంలోని మోడీ గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఆయా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ఆధునిక దేవాలయాలను మోడీ ఆ రోజు నెహ్రూ గారు చెబితే ఇవి చావడానికి పుడతాయి.
హక్కు భారతదేశంలోనే అతిపెద్ద విశాఖ ఉక్కు కర్మాగారం సీసోరు స్టీల్ ప్లాంట్ అనమాట. అనేక త్యాగాలు, పోరాటాల ఫలితంగా నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తిని ఈవేళ ఆదానికి గంగవరం పోర్టును అప్పచెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా పూర్తిగా అప్పచెప్పాలని చెప్పేసి కార్మిక వర్గం మీద గత నాలుగు సంవత్సరాల నుంచి దాడి చేస్తున్నాయి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చెబుతున్నాయి విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగాన్ని కాపాడుతూ ఉన్నారు. కానీ కేంద్రం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. మన పవన్ కళ్యాణ్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ రేపు ఇరవై తొమ్మిదో తారీఖున ప్రధానమంత్రి వస్తున్నారు. ఏకైక విశాఖ స్టీల్ ప్లాంట్ భారతదేశంలోని ప్రభుత్వ రంగ పరిశ్రమని మీరు ప్రభుత్వ రంగంలో డిక్లేర్ చేయాలి, దీనికి కావాల్సిన గనులు ఇవ్వాలని చెప్పి తెలుగు వారకు భారతదేశంలోని అతిపెద్ద విశాఖ ఉక్కు కర్మాగారం సీసోరు స్టీల్ ప్లాంట్ అనమాట. అనేక త్యాగాలు, పోరాటాల ఫలితంగా నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తిని ఈవేళ ఆదానికి గంగవరం పోర్టును అప్పచెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా పూర్తిగా అప్పచెప్పాలని చెప్పేసి కార్మిక వర్గం మీద గత నాలుగు సంవత్సరాల నుంచి దాడి చేస్తున్నాయి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చెబుతున్నాయి విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగాన్ని కాపాడుతూ ఉన్నారు. కానీ కేంద్రం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. మన పవన్ కళ్యాణ్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ రేపు ఇరవై తొమ్మిదో తారీఖున ప్రధానమంత్రి వస్తున్నారు. ఏకైక విశాఖ స్టీల్ ప్లాంట్ భారతదేశంలోని ప్రభుత్వ రంగ పరిశ్రమని మీరు ప్రభుత్వ రంగంలో డిక్లేర్ చేయాలి, దీనికి కావాల్సిన గనులు ఇవ్వాలని చెప్పేసి కార్మిక వర్గం పోరాడుతున్నటువంటి పోరాటాలు పూర్వం ఇందిరాగాంధీ త్యాగం చేసింది విశాఖపట్నం స్టీల్.